అస్సలాము అలైకుం అందరికీ hi friends, welcome to Kuwait YouTube Telugu channel. ఇవాళ మనం కువైట్లో కద్దామలు పనిచేస్తుంటారు కదా, వారి గురించి అయితే క్లుప్తంగా తెలుసుకుందాము. కద్దామలు ఇండ్లమ్మల్లో పనిచేస్తుంటారు. కద్దామలు అంటే పని మనిషి అనమాట. ఇంట్లో వంట చేయడానికి, అలాగే ఇంట్లో కువైట్ వాళ్ళ పిల్లలను చూసుకోవడానికి కద్దామలు అయితే పని మనుషులు ఇండియా నుంచి, శ్రీలంక నుంచి, ఇంకా కొన్ని దేశాలు ఫిలిప్పీన్స్, ఫిలిప్పీను, కువైట్కి అయితే వస్తుంటారు. ముఖ్యంగా ఇండియా నుంచి అయితే చాలా ఎక్కువగా పని మనుషులు అయితే ఎక్కువ, ఫిలిప్పీన్ నుంచి కూడా ఎక్కువగా పని మనుషులు అయితే కువైట్లో ఇళ్లలో పనిచేయడానికి, అలాగే కువైట్లో కువైటీ వాళ్ళ పిల్లలను చూసుకోవడానికి, వంట చేయడానికి, ఇల్లు చూసుకో ఇల్లు చూసుకోవడానికి వస్తూ ఉంటారు. వీళ్ళు జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే రీసెంట్గా మనము ఒక కువైట్లో ఒక పని మనిషి యజమాని మీద ఆగ్రహంతో కువైట్ వాళ్ళ పిల్లల పిల్లలను ఒక పసిబిడ్డను వాషింగ్ మిషన్లో వేసి చంపిన సంఘటన తెలిసింది అనమాట. అప్పటి నుంచి కువైట్ వాళ్ళు కొంచెం సీరియస్గానే ఉన్నారన్నమాట ఈ విషయం మీద. కాబట్టి కువైట్లో ఇళ్లలో పనిచేసే పని మనుషులు ఎవరైనా కావచ్చు, ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. ఎందుకంటే కువైట్ వాళ్ళ పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలి. తొందరపడి వాళ్ళను కొట్టడం కానీ, వాళ్ళ మీద చేయి చేసుకోవడం కానీ, వాళ్ళకు చిన్న గీత పడ్డా కూడా వాళ్ళ కో ఇక్కడ ఉన్న పని మనుషులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కువైట్ వాళ్ళు వదలరన్నమాట. వాళ్ళ పిల్లల జోలికి వస్తే ఎవరైనా అంతేనే వదలరు. మన వాళ్ళకు జైలుకు పంపిస్తారు. అలాగే ఉరి శిక్ష, మరణశిక్ష పడే వరకు కూడా వదలరు అనమాట. ఎందుకంటే పిల్లల జోలికి వస్తే అలాగే చేస్తారు. కాబట్టి ఇళ్ళలో పనిచేసే ఎవరైతే ఉంటారో మన భారతీయ మహిళలు ఎవరైనా కావచ్చు, జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. కువైట్ వాళ్ళ పిల్లలు అల్లరి చేసినా, మిమ్మల్ని ఎక్కువగా సతాయించినా, ఇది చేసినా కూడా ఓపిక ఉండాలి. ఓపిక లేకపోతే చాలా కష్టము. ఓపిక లేకపోతే చాలా ఇబ్బంది పాలవుతారు. ఎందుకంటే ఓపికగా చూసుకోవాలి. అన్నీ ఓపికగా చూసుకోగలుగుతాము అంటేనే కువైట్కు రావాలి. ఎలా పడితే అలా వచ్చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఓపిక లేదు, కోపం వస్తుంది, కువైట్ వాళ్ళ పిల్లలు ఏమన్నా అంటే కోపం వస్తుంది అంటే చాలా ఇబ్బంది పడతాము. జాగ్రత్తగా ఉండేవాళ్ళు ఆల్రెడీ జాగ్రత్తగానే ఉన్నారు. ఇంకా ఎవరన్నా కొంతమంది జాగ్రత్తగా లేకపోతే ఖచ్చితంగా ఓపికగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఏదన్నా అయితే ఈ దేశం దాటి కూడా వెళ్ళలేము, ఆ విషయం తెలిసింది. మనకు జైల్లో వేసి ఇక్కడే చేస్తారు. పిల్లలు అంటే ఇంకా అల్లరి చేస్తారు. అది పిల్లలు ఎవరైనా అంతే, ఇండియాలో పిల్లలైనా అంతే, కువైట్లో పిల్లలైనా అంతే, అది సర్వసాధారణము. కాబట్టి ఓపికగా ఉండడము ఎంతో ముఖ్యమన్నమాట. ఇక్కడ ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. కువైట్ యూట్యూబ్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు. ఇటువంటి వీడియోస్ మన ఛానల్లో చాలా వస్తూ ఉంటాయి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. జై హింద్, వందే మాతరం.